నిజమైన స్నేహం కుల మత బేధం ఎరుగనిది. మనస్సు మమతే ముఖ్యమనేది. ధనిక పేద బేధం ఎరుగనిది. అనురాగ ఆప్యాయతే ముఖ్యమనేది. స్వార్థం కపటం ఎరుగనిది. నమ్మకం నిస్వార్థమే ముఖ్యమనేది. కష్టసుఖాలలో స్నేహంలో బేధం ఎరుగనిది. కష్టంలోనూ సుఖంలోనూ స్నేహమే ముఖ్యమనేది. ఇలాంటి నిజమైన స్నేహం కలకాలం ఇలలో నిలిచెను పదికాలాలు పదిలం. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తర్వాత మీ friends అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.